వెండితెర మీద నయా సక్సెస్ ఫార్ములా ట్రెండ్ అవుతోంది. వైలెన్సే మెయిన్ కాంటెంట్ గా తెరకెక్కిన కమర్షియల్ సినిమాలు ఇప్పుడు బాక్స్ ఆఫీస్ ను రూల్ చేస్తున్నాయి. అందుకే ట్వంటీ ట్వంటీ సిక్స్ లో ఆ జానర్ సినిమాల సందడి ఎక్కువగా కనిపిస్తోంది. ఏంటా సినిమాలు అనుకుంటున్నారా? అయితే వాచ్ this story.
ఎక్కువగా బాయ్ నెక్స్ట్ డోర్ కైండ్ సినిమాలు చేసిన విజయ్ దేవరకొండ నెమ్మదిగా రూట్ మారుస్తున్నారు. కింగ్డమ్ మూవీతో యాక్షన్ యాంగిల్ చూపించిన rowdy boy next rowdy Janardhana సినిమాలో వైలెంట్ లుక్లో కనిపించబోతున్నారు. ఫస్ట్ టీజర్లోనే సినిమా టోన్ ఎలా ఉండబోతుందో రివీల్ చేశారు మేకర్స్. ఆల్రెడీ స్టైల్ మార్చిన నాని వరుసగా వైలెంట్ మూవీస్తోనే ప్రేక్షకుల ముందుకొస్తున్నారు. దసరా, హిట్ త్రీ సినిమాలతో యాక్షన్, వైలెన్స్ లో ఒక్కో స్టేజ్ దాటుతూ వస్తున్న నేచురల్ స్టార్ నెక్స్ట్ రిలీజ్ కు రెడీ అవుతున్న the Paradise మూవీలో మరింత రూత్లెస్ గా కనిపించబోతున్నారు. యానిమల్ సినిమాతో ఎమోషన్, యాక్షన్ ను పర్ఫెక్ట్ గా బ్యాలెన్స్ చేసిన సందీప్ రెడ్డి వంగ నెక్స్ట్ మూవీకి ఇంకాస్త డోస్ పెంచుతున్నారు. ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్న స్పిరిట్ సినిమాను never before range action entertainer గా ప్లాన్ చేస్తున్నారు. హీరోలు మాత్రమే కాదు, హీరోయిన్లు కూడా ఇదే బాటలో ఉన్నారు. రాక్కాయి కోసం ఫైట్ సీన్స్ లోనూ ఇరగదీశారు నయన్. ఈ మూవీ త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది. మైసా సినిమాలో కొత్తగా కనిపించబోతున్నారు రష్మిక. రీసెంట్ గా రిలీజ్ అయిన టీజర్లో యాక్షన్ అవతార్లో అద్దరగొట్టారు ఈ బ్యూటీ.